ఏంటి సరోజా, ఎక్కడికెళ్తున్నావు? చూస్తుంటే బాగా కోపంతో ఉన్నట్టున్నావు, ఏమైందేంటి అంటూ కోపంగా నడుచుకుంటూ వెళ్తున్న సరోజని అడిగింది. అప్పుడు సరోజ, ఏం లేదక్కా, ఈ గాయత్రి ఎక్కడికెళ్ళిందో కనిపించట్లేదు. నాకేమో బాగా ఆకలేస్తుంది. ఇదేమో ఏం వండకుండా ఎక్కడో తిరగడానికెళ్ళింది. అది నాకు దొరికితే నా చేతిలో ఉంటుంది దానికి. పాపం సరోజ, ఎంతైనా నీ చెల్లే కదా తను. ఎందుకలా ఎప్పుడు చూసినా తనని ఇబ్బంది పెడుతుంటావు ఎందుకు? ఏంటి, నేను దాన్ని ఇబ్బంది పెడుతున్నానా? ఇలాగే ఊళ్ళో అందరికీ నా గురించి చెడుగా చెప్తుందా అది? నాకు తోడబుట్టింది కాకపోయినా ఏదో నాన్నని పోగొట్టుకుంది కదా అని మా నాన్న వాళ్ళని దగ్గరికి తీస్తే ఇదేమో ఇంట్లో ఒక్క పని కూడా చేయకుండా వీధులు పట్టుకుని తిరుగుతుంది. అది గనక నా కంటబడాలి, దానికుంటుంది అని కోపంగా సరోజ తన సవతి చెల్లైన గాయత్రి కోసం వెతుకుతుంది. అలా కొంత దూరం వెళ్లి చూడగా గాయత్రి స్కూల్లో చదువుకుంటుంది. అది చూసిన సరోజ కోపంగా, దీనికి ఇంట్లో పనులు చేయడమే రాదంటే దీనికి ఇంకా చదువొక్కటి అనుకుంటూ వెళ్ళి గాయత్రి జుట్టు పట్టుకుని పైకి లేపి, ఇంట్లో వంట చేయకుండా ఇక్కడికొచ్చేం చేస్తున్నావే, పద ఇంటికి అని గాయత్రిని లాక్కుంటూ వెళ్తుంది సరోజ. అప్పుడు గాయత్రి ఏడుస్తూ, అక్క నాకు చదువుకోవాలనుందక్క, నేను సాయంత్రం వచ్చి పని చేస్తానక్కా అని గాయత్రి తన అక్కని వేడుకుంటుంది. అయినా కూడా సరోజ గాయత్రి మాటలేం పట్టించుకోకుండా, ఇప్పుడు ఈ అమ్మగారు చదివి ఏ కలెక్టర్ అవుదామనో, అయినా మీ అమ్మని మా నాన్న పెళ్లి చేసుకుంది మీరు మాకు సేవలు చేసి పెడతారని, అంతేగాని ఇలా చదువు గిదువు అంటూ తిరగడానికి కాదు అని సరోజ గాయత్రిని తీసుకెళ్లి తన ఇంట్లో ఒక చీకటి గదిలో పడేసింది. అక్క ప్లీజ్ అక్క, నేను ఉదయం నువ్వు లేచేసరికే ఇంట్లో పనులన్నీ చేసుకుని తర్వాతల్లే చదువుకుంటానక్క. మళ్ళీ సాయంత్రం వచ్చి ఇంట్లో పనులు చేశాకే పడుకుంటానక్క, ప్లీజ్. ఏంటే నువ్వు చదువుకునేది? నువ్వు చదువు అనే విషయం మర్చిపోయినప్పుడే నిన్నీ గదిలో నుండి బయటకి తీసేది. అంతవరకు నీకొక నీళ్లు తప్ప తిండి పెట్టను అని చెప్పి సరోజ గదికి తాళం వేసింది. పాపం గాయత్రి లోపల నుండి ఎంత అరచినా కూడా సరోజ ఏం పట్టనట్టుంది. అలా 2 రోజులు గడిచాయి. అక్క ఆకలవుతుందక్క, తినడానికేమైనా పెట్టవా అంటూ నిలబడే ఓపిక కూడా లేక అడుగుతుంది గాయత్రి. అప్పుడు సరోజ కొన్ని పుస్తకాలు ఆ చీకటి గదిలోకి విసిరి, ఇదిగో ఈ పుస్తకాలు తిను, తిని కడుపు నింపుకో. అలా ఇంకొన్ని రోజుల వరకు గాయత్రిని ఆ చీకటి గదిలోనే ఉంచింది సరోజ. ఒకరోజు గాయత్రి బాగా నీరసించిపోయి, అక్కా నేను స్కూల్కి వెళ్ళను, ఇంకా జీవితంలో చదువు అనే మాటే తీయను, నువ్వు చెప్పిన పని మాత్రమే చేస్తాను. బాగా ఆకలిగా ఉందక్కా, తినడానికేమైనా పెట్టవా? ఆ అలా రా దారికి, నీకు మంచిగా చెప్తే అర్థం కాదు కదా.
అంటూ పాడుపడిపోయిన అన్నాన్ని ఒక గిన్నెలో వేసి గాయత్రికిచ్చింది. ఆకలి మీదున్న గాయత్రి ఆ అన్నమంతా తినేసింది.
తిన్నావు కదా, వెళ్ళు, వెళ్ళి ఇల్లంతా ఊడ్చి వంట చేయిపో.
ఆ సరే అక్కా అంటూ గాయత్రి ఇల్లంతా ఊడ్చి వంట చేసి పెట్టింది.
ఛీ, ఈ కూరలో ఏంటే ఇంతుప్పేశావు?
అదేంటక్కా, నేను రుచి చూసి వేశాను.
అంటే ఏంటే, ఇప్పుడు నేను అబద్ధం చెప్తున్నానా ఏంటి?
అంటూ పక్కనే ఉన్న పెద్ద ఉప్పు డబ్బా తీసుకుని బలవంతంగా గాయత్రి నోట్లో ఉప్పు పోసి,
తినవే తిను, చక్కగా వండి పెట్టడం రాదుగాని ఈవిడ గారికి చదువు కావాలంట చదువు.
ఇలా రోజూ సరోజ ఏదో విషయంలో గాయత్రిని తిడుతూ కొడుతూ టార్చర్ చేస్తుండేది. ఒకరోజు సరోజ,
అన్నా, పొలం దున్నాలి, ట్రాక్టర్ పంపిస్తారా?
ఆ పంపిస్తాం గాని ఈసారి పొలం దున్నితే 1000 రూపాయలు ఇవ్వాలి.
అదేంటన్నా 1000 రూపాయలు ఎందుకివ్వాలి?
ఎందుకివ్వాలా? నువ్వివ్వనప్పుడు నేనెందుకు దున్నాలి? నాకు ట్రాక్టర్ డీజిల్ పుణ్యానికొస్తున్నాయా ఏంటి? పో.
ఆ పోతా. ఈ ఊళ్ళో నీకొక్కడికే ఉందా ఏంటి ట్రాక్టర్? ఇంకా ఎంతమందికి లేదేంటి?
అయితే పోయి వాళ్ళని అడుక్కోపో.
అది నువ్వు నాకు చెప్పాలా ఏంటి?
అంటూ సరోజ అక్కడి నుండి వెళ్లి ఊళ్ళో అందరినీ అడిగింది. అందరూ 1000 రూపాయలు అడగడంతో సరోజ కోపంగా ఇంటికొచ్చి,
అమ్మో, పొలం దున్నడానికి 1000 రూపాయలా? జనాలకి పైసల పిచ్చి బాగా పట్టినట్టుంది
అని సరోజ తిట్టుకుంటూ ఉంది. అప్పుడు గాయత్రి వచ్చి, అక్కా, డబ్బు లేకుండా ఎవరూ ఫ్రీగా దున్నరు కదా. ఆ మాటకి సరోజకి ఎక్కడలేని కోపం వచ్చింది.
ఏంటే నువ్వు నాకే సలహాలిస్తున్నావు? అయినా నేను పెట్టింది తిని బాగా లావెక్కావు కదా, నువ్వు దున్నవే
అంటూ సరోజ నాగలికి గాయత్రిని కట్టి కొరడాతో కొడుతూ పొలమంతా దున్నిస్తుంది. గాయత్రి ఆ నాగలి మోయలేక కింద పడిపోతూ ఉంటే సరోజ గాయత్రిని కొడుతూ తిడుతూ ఉంది. అలా గాయత్రి దెబ్బలు తింటూనే పొలమంతా దున్నుతుంది. ఆ రోజు రాత్రి గాయత్రి అలసిపోయి ఏ పని చేయకుండా పడుకుంది.
బాగా తిని మంచిగా పడుకున్నావా? మరి నాకెవరొండి పెడతారే
అంటూ మళ్లీ కొరడాతో కొట్టి లేపింది. గాయత్రి ఏడుస్తూ లేచి సరోజకి వంట చేసి పెట్టింది. అక్కా, ఒళ్ళంతా ఒకటే నొప్పులక్కా, నేను వెళ్ళి పడుకుంటాను.
ఎక్కడికే వెళ్ళేది? రోజంతా పని చేసి చేసి నా ఒళ్ళంతా పులిసిపోయింది. వచ్చి కాళ్ళు చేతులు నొక్కు. ఏంటే చూస్తున్నావు? మళ్ళీ చీకటి గదిలోకి వెళ్లాలనుందా ఏంటి?
లేదక్కా, నేను పడతాను అని గాయత్రి బాధపడుతూనే వెళ్లి సరోజ కాళ్లు పట్టింది. అలా ఆ రాత్రంతా పడుకోకుండా గాయత్రి సరోజ కాళ్లు పడుతూనే ఉంది. అలా ప్రతి చిన్న విషయంలో కూడా సరోజ గాయత్రిని టార్చర్ చేస్తూనే ఉంది. ఒకరోజు సరోజ ఎప్పటిలాగే బారెడు పొద్దెక్కాక లేచి స్నానానికని బాత్రూంకి వెళ్ళగా కాలు జారి కింద పడింది.
అమ్మా, ఏమే గాయత్రి, ఇలా రావే అమ్మా, నా నడుం పోయిందే
అని పెద్దగా అరుస్తుంది. ఆ అరుపులు విని గాయత్రి పరిగెత్తుకుంటూ వచ్చి చూడగా సరోజ కింద పడిపోయి ఉండడం చూసి, అయ్యో అక్క, అక్క ఏమైందక్కా అని సరోజని జాగ్రత్తగా లేపి హాస్పిటల్కి తీసుకెళ్ళింది. డాక్టర్ సరోజని పరిశీలించి,
గాయత్రి, చెప్పడానికే నాకు బాధగా ఉంది. మీ అక్క ఇంకా జీవితంలో ఎప్పుడూ కూడా లేచి నిలబడలేదు. తనని జాగ్రత్తగా చూసుకో
అంటూ చెప్పాడు. తరువాత గాయత్రి సరోజని ఇంటికి తీసుకెళ్ళింది. సరోజ తన పరిస్థితి తలుచుకుని బాధపడుతూ,
ఏమే గాయత్రి, ఎన్ని రోజులు నేను నిన్ను పెట్టిన టార్చర్ మనసులో పెట్టుకుని నన్ను పట్టించుకోకుండా ఉండకే.
చీచీ, నేనెందుకక్కా అలా చేస్తాను? నన్ను కొట్టినా తిట్టినా నువ్వే కదా అక్కా, నీకే కదా హక్కుంది. నాకు నువ్వు తప్ప ఇంకెవ్వరున్నారు చెప్పు అంది గాయత్రి. ఇక ఆ రోజు నుండి గాయత్రి సరోజని చాలా జాగ్రత్తగా చూసుకుంది. ఉదయం పనిచేస్తూ రాత్రి వేళల్లో చదువుకుంటుంది. అలా గాయత్రి బాగా చదువుకుని మంచి ఉద్యోగం కూడా తెచ్చుకుంది. అక్కా, నాకు పెద్ద కంపెనీలో మంచి ఉద్యోగం వచ్చిందక్కా.
అవునా, మంచి శుభవార్త చెప్పావు. ఇక మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేసుకో చెల్లి. ఇంకా నన్ను ఎన్నాళ్ళని భరిస్తావు చెప్పు. నీకంటూ ఒక మంచి జీవితం ఉంటుంది కదా.
అక్కా, అలా మాట్లాడకు. నిన్ను మంచి హాస్పిటల్లో చూపిస్తాను. ఎంత ఖర్చైనా కూడా పర్వాలేదు. సరోజ ఎంత వద్దని చెప్పినా కూడా గాయత్రి వినకుండా సరోజని పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్లి ట్రీట్మెంట్ ఇప్పిస్తుంది. తరువాత కొన్ని నెలలకి సరోజ లేచి నిలబడి నడవటం మొదలెట్టింది. అలా నడుస్తూ వెళ్లి సరోజ గాయత్రిని కౌగిలించుకొని,
చెల్లి, నన్ను క్షమించవే. సవతి చెల్లివని నిన్నెంతగానో కష్టపెట్టాను. కానీ నువ్వు మాత్రం నాకింకో జన్మిచ్చావు. ఇక ఈ జీవితం నీకోసమే
అంటూ ఆ రోజు నుండి సరోజ గాయత్రిని ఎంతో బాగా చూసుకోవటం మొదలెట్టింది.